Hi friends, welcome to my channel. ఇక వివేక్ మెయిన్ ఆఫ్ చేయడంతో ఆ చీకట్లో లక్ష్మి మిత్ర రూమ్కి వెళ్ళి పడుకున్న మిత్రకి బొట్టు పెట్టి కంకణం కడుతుంది. ఇక లక్కీ కూడా మిత్ర పక్కనే పడుకొని ఉంటుంది. ఇక దేవయాని అనుమానంతో బయటికి వెళ్ళి చుట్టుపక్కల కరెంట్ ఉందని చూసి మెయిన్ దగ్గరికి వెళ్ళి మెయిన్ ఎవరో ఆఫ్ చేశారే అని అనుకుంటూ మెయిన్ ఆన్ చేసేస్తుంది. ఇక కరెంట్ రావడంతో వివేక్ కంగారు పడుతూ ఉంటాడు. కరెంట్ ఆన్ అవ్వడంతో ఇక మిత్రాకి కూడా మెలకువ వస్తుంది. దాంతో లక్ష్మి పక్కనే దాక్కుంటుంది. మిత్ర లేచి వాటర్ తాగి మళ్ళీ పడుకుంటాడు. దేవయానిని డైవర్ట్ చేయడానికి వివేక్ అన్నం వడ్డించమని అడుగుతూ ఉండగా ఇక వివేక్కి అన్నం వడ్డించి దేవయాని ఆలోచిస్తూ ఇప్పుడే వస్తాను అని అంటూ స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్తూ ఉండగా ఇక వివేక్ వదిన దొరికిపోతుందా, తప్పించుకోగలదా అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు మిత్ర లక్కీని వాటేసుకొని పడుకోవడం చూసిన లక్ష్మి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడే దేవయాని పైకి వచ్చి మిత్ర డోర్ని ఓపెన్ చేస్తుంది. ఇక దేవయాని రూమ్లోకి చూస్తూ ఉండగా లక్ష్మి కూడా వెనక్కి తిరిగి దేవయాన్ని చూస్తుంది. ఇక ఇందులో ఉన్న ట్విస్ట్ ఏంటి? ఇక లక్ష్మి దేవయాన్ని చూసి పక్కకి దాక్కుంటుందా, లక్ష్మిని దేవయాని చూసేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.